హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి, అసలు మర్చిపోవద్దు ఏమాత్రం కూడాను. అండ్ ఈరోజు వీడియోలో గైస్, ఎవరైనా కానీ మీరు ఒక స్పెషల్ పర్సన్ అని అనిపించాలి అన్న, అందరిలో కల్లా నువ్వు ఒక హీరో అనాలన్నా, లేదా నీకు రెస్పెక్ట్ చేయాలి అన్న, నీ మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ కలగాలి అన్నా కూడాను డెఫినెట్లీ మీ అందరికీ కూడాను ఒక 3 విషయాలు తెలిసి ఉండాలి అనమాట. ఈ 3 విషయాలు కనుక మీకు తెలిసినట్లయితే ఇంకా మీరు మిమ్మల్ని లైఫ్లో ఎవరు ఆపలేరు అనమాట. అంటే అంత ఇంపాక్ట్ చూపిస్తుంది. మరి ఆ 3 పాయింట్స్ ఏంటి అనేది నేను క్లారిటీగా చెప్పేస్తాను, అది కూడా చాలా షార్ట్కట్లోనే చెప్పేస్తాను అనమాట. కాకపోతే నా రిక్వెస్ట్ ఒకటి చెప్పాలి కదా, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. సో గైస్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గుంపులో గోవిందా అన్నట్టు ఉండమాకండి. మీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోండి. అప్పుడే ఎంతమందిలో ఉన్నా కూడా అవతల వాళ్ళకి నువ్వు ఒక స్పెషల్గా కనిపిస్తావు అనమాట. అందరిలా కాదు, తిను కొంచెం డిఫరెంట్ అనే విధంగా అనిపించింది అంటే మాత్రం ఇంకా మీతో క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తారనమాట. ఎవరైనా కావచ్చు, ఒక ఫ్రెండ్షిప్, లవ్, ఎక్సెట్రా ఎలాంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు. సో మరి ఆ స్పెషల్ ఐడెంటిటీ మీలో ఉండాలి అన్నా, అంటే మీరే చూస్తూ ఉంటారు కొంతమందిని అబ్జర్వ్ చేసినప్పుడు, అరే వాళ్ళలాగా నేను ఎందుకు ఉండలేదు అంటే తన వే ఆఫ్ థింకింగ్ కానీ బిహేవియర్ కానీ చాలా స్మార్ట్గా బాగా అనిపిస్తుంది, అలా నేను ఎందుకు ఉండలేకపోయాను అని ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది కామన్గా అనమాట. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళలాగా మారిపోతే బాగుండు, మనం కూడా స్పెషల్ అవుతాం కదా, మన పైన కూడా ఫోకస్ పెడతారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకటి తెలుసుకోండి, మీకు ఎవరైతే రెస్పెక్ట్ చేయట్లేదో, అంటే మీరు ఆ చేంజ్ రావాలి అన్నా, అందరిలో నువ్వు ఒక ఇంపార్టెంట్ అండ్ ఒక స్పెషల్ పర్సన్ అనిపించాలి అన్నా కూడాను, ఎవరైతే నిన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదో, ఎవరైతే నిన్ను సరిగ్గా కేర్ చేయట్లేదో, ఎవరైతే నిన్ను మెయిన్గా రెస్పెక్ట్ చేయట్లేదో అలాంటి వాళ్ళ దగ్గరికి జన్మలో వెళ్ళమాకండి ఇంకా. సో మీరు వన్స్ ట్వైస్ చూస్తారు అవతల వాళ్ళు మనల్ని ఎలా కేర్ చేస్తున్నారు, ఎలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు, మనకి గౌరవం ఇస్తున్నారా లేదా అనేది మీకు ఐడియా వస్తుంది. ఎప్పుడైతే మీకు క్లారిటీ వస్తుందో ఈ పర్సన్ మనల్ని కొంచెం ఏదో చూస్తున్నారు, ఏదో డిస్టెన్స్ చేస్తున్నారు, అంతగా మనల్ని పట్టించుకోవట్లేదు, పట్టించుకున్న అంత కేర్ ఇవ్వట్లేదు, సో వీళ్ళు కొంచెం రెస్పెక్ట్ లేనట్టుగా మాట్లాడుతున్నారు అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో అలాంటి మనుషులకి దూరం అయిపోండి. మీరు పర్మనెంట్గా దూరం అయిపోయినా వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి, నీ కన్నీళ్ళకు విలువ ఇవ్వని దగ్గర, నీ ఎమోషన్స్ని ఏమాత్రం పట్టించుకోని వాళ్ళ దగ్గర మాత్రం మీరు ఉండొద్దు. చాలామంది అంటుంటారు రిలేషన్షిప్లో అయినా సరే ఫ్రెండ్షిప్లో అయినా సరే చెప్తూ ఉంటారు కొంతమంది నాకు, సో నేను ఎంత ఎమోషనల్ అయిపోతున్నా, అసలు అవతల వాళ్ళకి ఫరక్ పడదు, అసలు ఏమాత్రం పట్టించుకోరు, నేనేమో ఎంత బాధపడిపోతూ ఉంటాను అని చెప్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ మన పెయిన్ అవతల వాళ్ళకి కనెక్ట్ అయిపోవాలి. ఇప్పుడు మనం ఏడుస్తున్నాము అంటే వాళ్ళకి కనెక్ట్ అయిందంటే వాళ్ళు ఎమోషనల్ అయిపోతారు, ఏడుపు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అంటే ఒకరిపైన ఒకరికి అంత ఇష్టం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది. అది కావాలంటే వచ్చేది కాదు, వద్దంటే పోయేది కూడా కాదు. కానీ ఎమోషన్స్ మీరు చూపిస్తున్నప్పుడు వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు, అసలు కేర్ చేయట్లేదు, నా ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వట్లేదు అని మీకు అనిపిస్తుంది అంటే మాత్రం డెఫినెట్లీ అలాంటి వాళ్ళని దూరమైనా పెట్టండి, లేదా అలాంటి వాళ్ళ కోసం బాధపడటమైనా మానేసేయండి ఫస్ట్. ఇవి చాలా గుడ్ క్వాలిటీ, జెంటిల్మ్యాన్కు ఉన్న లక్షణాలు అనమాట ఇవన్నీ కూడాను. అట్ the same time నేను అబ్బాయి అనే పర్టికులర్గా కాదు, గర్ల్స్ అయినా సరే మిమ్మల్ని రెస్పెక్ట్ చేయట్లేదు, పట్టించుకోవట్లేదు అన్న వాళ్ళకి దూరం అయిపోండి. అలాగే మీరు మీ ఎమోషన్స్ని వాళ్ళు అసలు తీసుకోవట్లేదు, మీ ఎమోషన్స్ని కొట్టిపారేస్తున్నారు, వాళ్ళు అంత సీరియస్గా పట్టించుకోవట్లేదు అన్నప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఏడవటం కూడా ఆపేసేయండి. ఏముండదు మీరు ఏడ్చినంత మాత్రాన. ఎందుకంటే మనం ఒకళ్ళ కోసం ఏడుస్తున్నాము, ఫీల్ అవుతున్నాము అంటే అది వాళ్ళకు కూడా ఉండాలి. అది వాళ్ళకి లేదు, అసలు మీరు ఏడుస్తున్నా పట్టించుకోవట్లేదు, అసలు ఏమాత్రం వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు మిమ్మల్ని అలా వదిలేసి, మీ ఎమోషన్స్ మీరే పెట్టుకోండి, మీ చావు మీరే చావండి, నీ ఏడుపు నువ్వే ఏడు అన్నట్లుగా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతున్నప్పుడు అలాంటి వాళ్ళ కోసం ఎందుకు బాధపడాలి, ఎందుకు ఏడవాలి? అది ఒకసారి ఆలోచించుకొని ఒక డెసిషన్ తీసుకోండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి, నీ పైన నమ్మకం లేని వాళ్ళకి నువ్వు ప్రతిసారి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతిసారి నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి కింద మీద పడి తపస్సులు చేసే అవసరం లేదు అంతా. ఆల్రెడీ మీరు కొంతకాలం ట్రావెల్ చేస్తున్నట్లయితే మీరు ఏంటి అనేది వాళ్ళకి తెలియకుండా ఉంటుందా? తెలుస్తుంది కదా. సో ప్రతిసారి మీరు సంజాయిషి ఇచ్చుకుంటా ఎంతకాలం అలా చేసుకుంటూ వెళ్ళిపోతారో, అవసరం లేదు. సో మీ పైన వాళ్ళకి అసలు ట్రస్ట్ లేదు అన్నప్పుడు అలాంటి వాళ్ళకి మీరేమి మీ గురించి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. సో మీ పైన చాలా ఇష్టం, ట్రస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని నమ్ముతారు. అండ్ కాకపోతే ఏంటంటే సో ఏదో చిన్న చిన్న అలకలు, గొడవలు ఇలాంటివి కామన్గా వస్తుంటాయి. సో దాన్ని మనం చిన్నగా స్మూత్గా డీల్ చేసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఇంకా ప్రతిసారి ప్రతి దానికి కూడాను వాళ్ళు మీ మీద ఏమాత్రం నమ్మకం లేకుండా, నమ్మకం పెట్టుకోకుండా మాట్లాడుతున్నారంటే యాక్చువల్లీ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని అక్కడ వాళ్ళకి ఏమంత చెప్పాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ పైన ట్రస్ట్ ఉన్న వాళ్ళు నమ్ముతారు వాళ్ళు. బట్ ప్రతిదీ ఆర్గ్యుమెంట్స్ చేసేసుకొని, లెంత్ చేసేసుకొని, సీరియస్గా తీసేసుకొని అంత అవసరం లేదు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ 3 పాయింట్స్ లైఫ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను గుర్తుపెట్టుకోండి, చాలా ఉపయోగపడతాయి నేను చెప్పిన ఈ 3 పాయింట్స్ కూడాను. లైఫ్లో మీకు ఏదో ఒక టైంలో మీకు కనెక్ట్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ నాలో నేను ఈ చేంజ్ తెచ్చుకోవడం వల్ల నాకు ఒక రకంగా మంచిగా జరిగింది నాకు అని మీకే అనిపిస్తూ ఉంటుంది. సో అలా అనిపించిన రోజు ఖచ్చితంగా ఈ వీడియోలో కామెంట్ చేయండి. And thank you so much guys, video end చేస్తున్నాను. అండ్ ఇన్స్టా మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలి కూడా కామెంట్ చేస్తూ ఉండండి. Thank you, thank you so much. Bye bye, take care, keep smiling.